ఇక ఓటుకు నోటు కేసు వ్యవహారం పూర్తి పార్ట్ 2 చూసుకుంటే మాత్రము ఫోన్ ట్యాపింగ్ కేసు అసలు కథల్లో కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బయటికి వస్తున్నారు. కేవలం కొందరికి రెడ్డి అధికారుల, రెడ్డి నాయకుల పర్సనల్ ఎజెండా గ్రడ్జ్లోంచి పుట్టిందే నేటి ఫోన్ ట్యాపింగ్ కేసు అని చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పొచ్చు. 2015లో ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన రేవంత్ రెడ్డి KCR మీద పగ పెంచుకున్నారు. నాకు ఏమాత్రం అవకాశం ఇచ్చినా KCRని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఇటీవలే భువనగిరి బహిరంగ వేదికగా సాక్షిగా సీఎం చెప్పిన మాటలు ఇవి. అలా పగతో రగిలిపోతున్న రేవంత్ రెడ్డికి 2016లో మరో రెడ్డి అధికారి తోడయ్యారు. రేవంత్ రెడ్డి గారి యొక్క జాతకం తోవే కొద్దీ వస్తూ ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ పెట్టింది ఆయన కోసము. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక లీగల్ వ్యవహారం. ఎక్కడ వరకు దాన్ని వ్యవహరించాలి అంటే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ విపత్తుల నుంచి రక్షించడానికి కానీ ఇటువంటి వాటిలో దాన్ని ఉపయోగిస్తారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కాబట్టే ఇలాంటి ఒక ఓటుకు నోటు దొంగ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు కొనడానికి టీడీపీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డబ్బుల మూటలు ఇచ్చి ప్రియ శిష్యుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎంచుకొని ఆ డబ్బులతోటి ఒక వ్యక్తిని కొనడానికి, వేం నరేందర్ రెడ్డిని ఎమ్మెల్యేగా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేసిన ఓటుకు నోటుకు దొంగ ఆ రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన కోసమే ఫోన్ ట్యాపింగ్ పెట్టింది. ఇది ఒక కుట్ర. KCR ఏ కోణంలోనే నాకు దొరకాలా, నేను జైల్లో పెడతా, ఆడ ఆరోపణ ఉండని లేకపోని కానీ జైల్లో పెట్టడం మాత్రం ఖాయం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం మనకు అవపడతా ఉంది. ఫోన్ ట్యాపింగు, ఆ పెండ్ల ముచ్చట వినిళ్ళు, ఈ హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేసిళ్ళు, నాకు విచిత్రం అనిపిస్తుంది. కానీ ఈ ధర్మపురి అరవింద్ ఫోన్ ట్యాప్ చేసిండని నిన్న ఒక ప్రెస్ వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాడు. Dharmapuri Arvind MP, BJP MP Dharmapuri Arvind, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారట. అంటే ఆయన పెద్ద ఉద్యమకారుడు, ఆయన నిజామాబాద్ని అభివృద్ధి చేస్తూ ఉంటే వేలాను కోట్ల రూపాయలు కట్టలు కట్టలు మోసుకొని వచ్చి విదేశాల నుంచి పెట్టుబడులు తెచ్చి రైలు ట్రాక్ల, గూడ్సు ట్రాక్ల వేలాను కోట్ల రూపాయలు తీసుకొని వస్తూ ఉంటే ఆయన ఫోన్ కూడా కేటీఆర్ ట్యాప్ చేసి విన్నాడట. ఆయన అంటుండు, ఏ కేటీఆర్ నీకేమైనా బుద్ధి ఉందా, నా ఫోన్ ఎందుకు ట్యాప్ చేసినావు నువ్వు? తిప్పి కొడితే రోజంతా ఒక ఫోన్ కూడా మాట్లాడు ధర్మపురి అరవింద్. పొద్దున్న లేచిండా, పడుకున్నాడా, మళ్ళీ రాత్రి ఉన్నాడా, మళ్ళీ పొద్దుగా లేచి, ఇదే వారం ఉంటుంది బీజేపీలో. అందులో ప్రధానంగా మన ఈయనే ధర్మపురి అరవింద్. విచిత్రం అనిపిస్తుంది నాకు. పిల్లికి బిచ్చమెత్తున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారంటే విడ్డూరం అనిపిస్తూ ఉంది. బిచ్చం కూడా పెట్టరు వీళ్ళు. అలాంటి వాళ్ళు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్లో మళ్ళీ ముచ్చట్లు. ఓ రెడ్డి అధికారి పగ, నన్ను ఇంటెలిజెన్స్ నుంచి తీసేస్తారా, గ్రూప్ 1 ఆఫీసర్కు నా పొజిషన్ ఇస్తారా? నాటి ప్రభుత్వం పెద్దలపై పగ పెంచుకున్న సదూరు రెడ్డి ఆఫీసర్. అసలు ఆ రెడ్డి అధికారి ఎవరు, ఎందుకు ఆయనను ఇంటెలిజెన్స్ నుంచి తొలగించారు? 2016 ఆగస్టులో నయీం ఎన్కౌంటర్ తర్వాత కీలక విషయాలను ప్రభుత్వానికి చేరకుండా ఆ రెడ్డి అధికారి తీవ్ర ప్రయత్నాలు. ప్రభుత్వం ఆరా తీస్తే బయటపడ్డ ఇంటెలిజెన్స్ మాఫియా. అంతకుముందు నయీం అరాచకాలకు సహకరించిన ఇంటెలిజెన్స్ మాఫియా. ఆ మాఫియాలో ఉన్నదంతా కమ్మ అధికారులే. ఇంటెలిజెన్స్ మాఫియాకు సదూరు రెడ్డి అధికారి ఫుల్ సపోర్టు. ఇంటెలిజెన్స్ నుంచి ఆ Reddy office out, loop line దీంతో KCR పై పగ పెంచుకున్న సుధీర్ రెడ్డి అధికారి ఇంటెలిజెన్స్ మాఫియా ద్వారా సర్కారు రహస్య సమాచారాన్ని రేవంత్ రెడ్డికి చేరవేత. అలా రేవంత్కు దగ్గరైన రెడ్డి అధికారి అధికారంలోకి వచ్చాక ఆ రెడ్డి ఆఫీసర్ను మళ్ళీ అదే పదవిలో కూర్చోబెట్టిన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఫోన్ ట్యాపింగ్ కేసు శ్రీకారం శ్రీరంగచార్యం అనుకుంటా మొదలుపెట్టిన వ్యవహారం. ఇక్కడ అర్థమైందా? ఆ ఫోన్ ట్యాపింగ్లో ఉన్న ఒక రెడ్డి, అతని పేరు మెన్షన్ చేయలేదు, ఆ సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఆ రోజుల్లో కూడా నయీం గారి యొక్క అరాచకాలను పూర్తిసారి బట్టబయలు పడతా ఉంటే వీళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి వింటా ఉంటే కూడా ఆ యొక్క నిజ నిజాన్ని వీళ్ళు బయట పెట్టలేదట. ఎందుకంటే ఆ అధికారి రేవంత్ రెడ్డి కొంచెం దగ్గర, ఎంత దగ్గర అంటే చాలా వరకు దగ్గర. అలా దగ్గర అయినప్పటికీ ఆ యొక్క వాస్తవాన్ని బయట పెట్టకపోవడం, రేవంత్ రెడ్డి గారి ఫోన్ ట్యాపింగ్ అయిన తర్వాత ఆయనని ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది నువ్వు దొరికేటట్టు ఉన్నావు అనగానే బ్యాగులు పట్టుకొని యాడికాడికి ఉరికేలోపు బయట పోలీసులు. ఇలా ఈ విధంగా అతనికి ప్రతి విషయంలో సహకరించుకుంటూ వచ్చిండు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసే ఆ రెడ్డి అధికారి. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఒక ఒప్పందాలకు వచ్చారన్నట్టు, నాకు ఫలానా జాబ్ ఇవ్వు, నీకు ఫలానా తీరుగా నేను సహకారం చేస్తా, నిన్ను జైల్లో పంపిన ఈ యొక్క గత ప్రభుత్వం వారిపైన కుట్ర సాధించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను అనుకుంటూ ఆయన చెప్పడంతో మళ్ళీ అదే కుర్చీలా కూర్చోబెట్టిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈరోజు కూర్చోబెట్టినప్పటికి ఏమైంది, ఏదో ఒక విషయంలో వీళ్ళని ఇరకాటం చేయాలా, కల్వకుంట్ల ఫ్యామిలీని జైలుకు పంపాలా, నా లెక్కన తీహార్ జైల్లో కూర్చొని చిప్పకూడు తినాలా అనేది వీళ్ళ టార్గెట్. ఇప్పుడు మనం రోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ఫలానా వ్యక్తి సంసారాన్ని ఆగం చేసిండు ఫోన్ ట్యాపింగ్ చేస్తూ అనుకుంటూ. ఇవన్నీ బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఇవన్నీ ఇమేజ్ డ్యామేజ్ చేసే రాజకీయాలు. ఇప్పుడు KCR ఇక్కడ ఏం చేయలేదు, రైతు బంధు ఇవ్వాల్సిన అవసరమే లేదు, రాష్ట్ర ప్రజలకు ప్రయోజనాలే జరగలేదు, ఇందిరమ్మ రాజ్యం తర్వాతనే ప్రతి ఊరిని ప్రతి ఎమ్మెల్యే దత్తత తీసుకుంటున్నాడు అనే వ్యవహారాన్ని బయటకు వచ్చేలాగా, KCR చేసే అభివృద్ధిని దాచిపెట్టేలాగా వీళ్ళ యొక్క వ్యవహార తీరు మనకు అవపడతా ఉంది పూర్తి స్థాయిలో. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఓన్లీ కుట్రాపూరితంగా జరుగుతున్న ఒక వ్యవహారం మాత్రమే. ఇందులో రేవంత్ రెడ్డి హస్తం ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు అందరి ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడు. ఈవెందో ఒక జర్నలిస్ట్ది కూడా, రాష్ట్రంలో ఒక ప్రశ్నించే జర్నలిస్టు ఫోన్ ట్యాపింగ్ కూడా చేసి ఆ యొక్క సామరస్యాలను కూడా వింటా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన ఎక్కడికి వెళ్తా ఉన్నాడు, ఆయన ఏ విధంగా అటాక్ చేయాలా, అతను ఏ విధంగా ఇది చేయాలనుకుంటూ ఈయన చేస్తున్న వ్యవహారం మనకు అవపడతా ఉంది.